ఉప్మా అనగానే ఉసూరుమంటారు చాలామంది, కానీ ఉప్మా కూడా ఉల్లిపాయలు వేసుకుని చక్కగా చేసుకున్నామంటే ఊరంతా చల్లగాల్లో బండి మీద తిరిగినంత ఆనందంగా అయితే ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఉప్మా అయితే చేసేద్దాము. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మాత్రమే కట్ చేసి ఉంచుకోండి. కరివేపాకు ఆప్షనల్, మీ ఇంట్లో ఉంటే కట్ చేసుకోండి. అల్లం ముక్కలు కూడా ఆప్షనల్ అనమాట. మీ ఇంట్లో పిల్లలు ఉండి వాళ్ళు కనుక ఉప్మా తినడానికి సతాయించే వాళ్ళు అయ్యి ఇంకా అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా కట్ చేసి వేస్తే ఇంకా మీ ప్రాణం తినేసేవాళ్ళు అనుకోండి. ఇంకా అలాంటప్పుడు మాత్రం అల్లం ఎక్స్క్లూడ్ చేసేయండి, లేకపోతే అల్లం ముక్కలు కూడా పోపులో వేగి అద్భుతంగా ఉంటాయనుకోండి. ఇంకా సరే చక్కగా సింపుల్ ఉప్మా తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కానీ పోపు వేగడము నీళ్లు మరగడము మాత్రం చాలా ముఖ్యం అండి. చాలామంది పోపు వేగకముందే అన్ని వంటలు మొత్తం హడావిడిగా గడబిడిగా చేసి చేసేస్తూ ఉంటారు. అలా చేస్తే ఎక్కడవుతుంది చెప్పండి. ఇంకా అందుకని ఉప్మా కూడా నిదానంగా చేసుకుంటే ఆ ఉల్లిపాయల మధ్యలో తగులుతూ కొంచెం ఆవకాయ కానీ మాగే పచ్చడి కానీ, మాగే పచ్చడి అంటే కాంప్లెక్స్ చేసేకండోయ్, చక్కగా ఉన్న మాగే ఊరగాయని కొంచెం పెరుగు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి మిక్సీ చేసుకుని ఒక్క తిప్పు తిప్పేసి అది కానీ నంచుకుని తిన్నామంటే అద్భుత అంటే నమ్మండి. ఉప్మా అంటే మీకు ఇష్టం ఉందో లేదో మాత్రం నాకు కమెంట్స్లో చెప్పేసేయండి ఒకసారి.